Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు 60 పైగా ఉన్న సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. మాందొడ్డి గ్రామం, కృష్ణా మండలం, నారాయణపేట జిల్లా నుంచి పంపించారు. రెండు పెద్ద సైజు నాటు ఎద్దులు ఫ్రెండ్స్. సైజు మాత్రం 60కి పైగా ఉన్నాయంట. ఏ పని సరే ఫ్రెండ్స్, పనికి మాత్రం చాలా గ్యారెంటీ అంట ఫ్రెండ్స్. పనిలో మాత్రం తిరుగులేదంట, అంత గ్యారెంటీ అయిన ఎద్దులు, పెద్ద సైజు ఎద్దులు. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, నచ్చిన వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Friends, యూట్యూబ్లో మనం పెట్టిన వీడియోస్ అన్నీ అమ్ముడుపోతున్నాయంట ఫ్రెండ్స్. మనం పెట్టిన సేల్కి పెడితే అవి అమ్ముడుపోతున్నాయంట. రైతులు కాల్ చేసి చెప్తున్నారు. సో దీనికి చాలా సంతోషం. అలాగే మీరు కూడా అమ్మాలనుకుంటే నా ఛానల్కి వీడియో ఫోటో తీసి పంపించండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.